హాయ్, నా పేరు డాక్టర్ భరద్వాజ్. నేను CEO and chief doctor Fidicus Homeopathy. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. దాన్ని ఏమంటామంటే ఐసీడీ అంటాం అనమాట. ఐసీడీ అంటే ఇంటర్నేషనల్ క్లాసిఫికేషన్ ఆఫ్ డిసీజెస్. మీరు చాలా దగ్గరలో విని ఉంటారు. చాలా డాక్టర్స్ కానీ ఎస్పెషల్లీ ప్రొఫెషనల్స్ ఎవరైతే మంచిగా చదువుకొని, అంటే దొంగ బాబాలు దొంగ డాక్టర్లు కాకుండా ఎవరైతే ఎడ్యుకేటెడ్ వెల్ క్వాలిఫైడ్ డాక్టర్స్ ఉంటారో వాళ్ళు రెగ్యులర్గా ఐసీడీ గురించి మాట్లాడుతుంటారు. చాలామంది క్వశ్చన్స్ అడిగారు పేషెంట్స్, లేకపోతే నా వీడియోస్లో, సార్ ఐసీడీ అంటే ఏంటి అని, వాళ్ళ కోసం చేస్తున్నాను. సో బేసిక్గా ఐసీడీ అనేది ఒక ఇంటర్నేషనల్ క్లాసిఫికేషన్ ఆఫ్ డిసీజెస్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, మనము ప్రపంచం తీసుకున్నప్పుడు సో చాలా కంట్రీస్ ఉన్నాయి, చాలా స్టేట్స్ ఉన్నాయి, చాలా రీజన్స్ ఉన్నాయి. ఒక్కొక్క డిసీజ్ని ఒక్కొక్క ప్లేస్లో డిఫరెంట్ నేమ్స్తో పిలుస్తారు. అదేవిధంగా సేమ్ డిసీజ్కి డిఫరెంట్ నేమ్స్ ఉంటాయి, లేకపోతే ఒకటే డిసీజ్ని డిఫరెంట్ నేమ్స్ ఉంటాయి, లేకపోతే డిఫరెంట్ డిసీజెస్కి సేమ్ నేమ్ ఉంటుంది. సో ఒకరి నుంచి ఒకరు కమ్యూనికేట్ చేయాలి కరెక్ట్గా ఒక మెడికల్ ప్రొఫెషన్లో కానీ లేకపోతే ఒక ఇన్సూరెన్స్ కంపెనీలో కానీ ఏదన్నా మెడికల్ ఫీల్డ్ తీసుకున్నప్పుడు ఒక కమ్యూనికేషన్ ఉండాలంటే స్టాండర్డ్గా ఉండాలి. సో ఇండియాలో ఒక మారుమూల ఉన్నవాడు చెప్పింది, అదేవిధంగా యూఎస్లోనో యూకేలోనో మారుమూల ప్రదేశంలో వాడు చెప్పింది, వాడు అండర్స్టాండింగ్ ఒకటే ఉండాలన్నమాట. అంటే ఏముండాలి, ఒక స్టాండర్డ్ ఉండాలి. అంటే ఎవరికి ఏది పడితే అది వాగకుండా, ఏది పడితే అది చెప్పకుండా ఒక డిసీజ్కి ఒక పేరు ఉండాలి, ఆ డిసీజ్ కొన్ని లక్షణాలు ఉండాలి, ఆ డిసీజ్ని డయాగ్నోజ్ చేయాలంటే కొన్ని లక్షణాలు ఉండాలి. ఇవన్నీ కలిపి మనకు ICD-11లో ఇచ్చారన్నమాట. ఐసీడీ అంటే ఇంటర్నేషనల్ క్లాసిఫికేషన్ ఆఫ్ డిసీజెస్. ఇది 11 అనేది లేటెస్ట్ వర్జన్. ఓకే, సో ఇదేంటి, గ్లోబల్లీ రికగ్నైజ్డ్ సిస్టమ్, ప్రపంచం మొత్తం యాక్సెప్ట్ చేసిన డిసీజ్ క్లాసిఫికేషన్ స్ట్రక్చర్ అనమాట. ఎవరు దీన్ని డెవలప్ చేశారంటే World Health Organization. World Health Organization మనం ఇంకో వీడియో చేసాం. సో ఆ వీడియో గురించి చూడండి. సో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ తెలుస్తుంది. సో ఈ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అనేది యునైటెడ్ నేషన్స్, అంటే మన ప్రపంచంలో ఉన్న సావరిన్ కంట్రీస్ అన్నీ కలిసి ఒక ఆర్గనైజేషన్ ఫామ్ అయ్యారనమాట. దాన్ని యునైటెడ్ నేషన్స్ అంటాం. ఆ యునైటెడ్ నేషన్స్ తయారు చేసిన క్లాసిఫికేషన్ ఆఫ్ డిసీజెస్ మనము ఐసీడీ అంటాం అనమాట. కరెంట్ వర్జన్ వచ్చి మనకు 11th version మనకు 2018లో రిలీజ్ అయింది. ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క హెల్త్ ఆర్గనైజేషన్స్ లేకపోతే ఇండివిజువల్ డాక్టర్స్ కానీ ప్రతి ఒక్కరు ఈ 11th ఎడిషన్ని ఫాలో అవుతారనమాట. సో ఐసీడీ వర్జన్ హిస్టరీ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి, మనకు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఎప్పుడు ఫామ్ అయింది, 1948లో ఫామ్ అయింది. కానీ ఐసీడీ ఎప్పుడుంది, 1893లో ఫస్ట్ అని చెప్తాను. అసలు ఏంటి హిస్టరీ అనేది జస్ట్ స్టోరీ లాగా ఉంటుంది, చాలా ఇంపార్టెంట్ అనమాట ఇప్పుడు. సో ఫస్ట్ ICD-1 అనేది మనకు 1893లో రిలీజ్ అయింది. మనకు జాక్వెస్ బర్టిలాన్ అనే ఆయన రిలీజ్ చేశారనమాట. సో ఇది రిలీజ్ చేసినప్పుడు దాని పేరేంటి, Bertillon classification of causes of death అనమాట. దీనికి ఫస్ట్ ICD-1 అని లేదు, కాకపోతే దీన్ని మనము 1948 తర్వాత ICD-1 అని తీసుకున్నాం అనమాట. అదేవిధంగా ICD 2 to 5 ఇప్పటికీ ఇంకా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఫామ్ కాలేదన్నమాట. సో ICD 2 నుంచి ICD 5 వరకు సో ఈ జాక్వెస్ బర్టిలాన్ అనే ఆయన రాసిన ఈ బుక్ని ఏంటి Bertillon classification of causes of డెత్ని different people revise చేశారనమాట. ఎవరెవరు? ఇంటర్నేషనల్ డాక్టర్స్ కానీ లేకపోతే ఇంటర్నేషనల్ హెల్త్ అథారిటీస్ కానీ వీళ్ళు రెగ్యులర్గా రివ్యూ చేస్తూ ఉన్నారనమాట. ఇది ఎప్పటి నుంచి? 1900 నుంచి 1938 వరకు. సో డిఫరెంట్ ఆర్గనైజేషన్స్ కానీ, డిఫరెంట్ రెగ్యులేటరీ అథారిటీస్ కానీ, లేకపోతే డిఫరెంట్ ఇంటర్నేషనల్ హెల్త్ ఎక్స్పర్ట్స్ దీన్ని రివ్యూ చేస్తూనే వచ్చారనమాట. అంటే రివైజ్ చేస్తూనే వచ్చారు. ఫస్ట్ దీన్ని ఎప్పుడు అడాప్ట్ చేసుకున్నారు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అంటే ICD 6th వర్జన్ని 1948లో first version under World Health Organization అనమాట. సో తర్వాత ఏమైంది, ICD 6 నుంచి ICD 11 latest version వచ్చి ICD 11. So every year లేకపోతే 10 ఇయర్స్కి ఒకసారి, నార్మల్గా 10 ఇయర్స్కి ఒకసారి రివైజ్ చేయాలని వీళ్ళు టార్గెట్ పెట్టుకున్నారు. కాకపోతే ఏంటంటే కొంచెం లేట్ కావడం కానీ కొంచెం త్వరగా రావడం కానీ జరిగింది. సో ICD 6 నుంచి ICD 11 latest version ఎప్పుడైతే ICD 11 2018లో రిలీజ్ అయిందో ఈ వర్జన్ వరకు మనకేంటంటే కంప్లీట్గా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కింద ఉన్నిందనమాట. అసలు ఏముంది ఈ ICD 11లో ఏముంది అనేది మనము కంటెంట్ హైరార్కీ అంటే డిసీజెస్ని మనము ప్యారలల్గా పెట్టలేమన్నమాట. ఒక హైరార్కీ మెయింటైన్ చేయాలి. సో ఫస్ట్ క్లాసిఫికేషన్ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ కిడ్నీకి సంబంధించిన డిసీజెస్ అన్నీ ఒక క్లాసిఫికేషన్, సైకాలజీకి సంబంధించిన డిసీజ్ అన్నీ ఒక క్లాసిఫికేషన్. సో అలా క్లాసిఫై ఎలా చేశారు, మనం మోర్ ఎక్కువ సైంటిఫిక్గా చూడడం, చాలా లైట్గా చూస్తాము. సో బేసిక్గా ఇదేంటంటే టోటల్ ఆఫ్ 28 చాప్టర్స్ ఒక బుక్లో ఉన్నట్టు దీంట్లో కూడా 28 చాప్టర్స్ ఉన్నాయి. సో ఈ హైరార్కీ అనేది 4 పొజిషన్స్లో ఉంది. ఫస్ట్ పొజిషన్ని చాప్టర్ అంటాము, second position level 1, third position level 2 and fourth position వచ్చి లెవెల్ 3. సో అది ఎలా ఉంటుంది హైరార్కీ అంటే ఇక్కడ చూడండి. సో ఫస్ట్ టాప్లో చాప్టర్ ఉంటుంది, ఓకే. చాప్టర్ తర్వాత లెవెల్ వస్తుంది, లెవెల్ 1 వస్తుంది, లెవెల్ 1 తర్వాత లెవెల్ 2 వస్తుంది, లెవెల్ 2 తర్వాత లెవెల్ 3 వస్తుంది అనమాట. సో ఫస్ట్ వచ్చి chapter, level, level 1, level 2, level 3. So ఇది వచ్చి హైరార్కీ అనమాట. ఈ విధంగా మనకు హైరార్కీ అనేది ఉంటుంది. ఈ హైరార్కీలో ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఎస్పెషల్లీ ఆటిజం గురించి మాట్లాడేటప్పుడు చాలామంది డాక్టర్స్ ఇది ICD 11లో ఎక్కడ వస్తుంది, సో ఏ చాప్టర్ కింద వస్తుంది ICD 11లో చాప్టర్ ఏది, mental behaviour and neuro developmental disorders, ఈ చాప్టర్ కింద వస్తుంది అనమాట. ఈ చాప్టర్లో లెవెల్ 1 క్లాసిఫికేషన్స్ ఏంటి, neuro developmental disorders. Neuro developmental డిజార్డర్స్లో మళ్ళీ ఆటిజం స్పెక్ట్రమ్ డిజార్డర్ అని ఉంటుందన్నమాట. ఇది సెకండ్ లెవెల్. సో ఇంకా థర్డ్ లెవెల్లో ఏముంటుంది, లెవెల్ 3లో ఏంటంటే ఇంకా స్పెసిఫిక్గా ఆటిజంని మనం ఏం చేస్తాము, developmental with mild or no impairment of functional language అని డిఫరెంట్ డిఫరెంట్ ఆటిజంలోనే మళ్ళీ డిఫరెంట్ క్లాసిఫికేషన్ ఉంటుందన్నమాట. సో మనం మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది ప్రతి ఒక్క డిసీజ్కి ఒక క్లాసిఫికేషన్ ఉంటుంది. వరల్డ్ వైడ్ స్టాండర్డ్స్ ఫాలో అయ్యేదేమో మనము వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ రాసిన ICD international classification of diseases అనేది ఫాలో అవుతాం. సో దాంట్లో లెవెల్స్ అనేవి ఉంటాయి. సో ఈ చాప్టర్ అంటే ఏంటంటే బేసిక్గా ఈ చాప్టర్స్ని డిఫరెంట్ క్రైటీరియా ఉంటుంది. So for example, best example కోసం సైకియాట్రీ డిజార్డర్స్ అన్నీ ఒక చాప్టర్ కింద ఉంటాయి, చాప్టర్ 6 కింద ఉంటాయి, లేకపోతే హార్ట్కి సంబంధించినవన్నీ ఇంకో చాప్టర్లో ఉంటాయి. చాప్టర్ అనేది మెయిన్, దాని కింద లెవెల్ 1, లెవెల్ 2, లెవెల్ 3. సో ఇంకెవరైనా డాక్టర్ మీకు ICD-11 అని చెప్పినప్పుడు మీకు ఇవన్నీ గుర్తు రావాలన్నమాట. సో ఇప్పుడు మనం ICD-11 వెబ్సైట్ని ఎలా యూజ్ చేయాలి, ప్రతి ఒక్కరు చూడొచ్చు దీన్ని. జస్ట్ మనకు ICD-11 అని కొడితే వచ్చేస్తుంది. ఇది హోమ్ పేజ్. ఇక్కడ చూడండి, ఈ హోమ్ పేజ్లో మీకు చాలా సెక్షన్స్ ఉంటాయి. యూజ్ ICD-11 అని, లెర్న్ మోర్ అని. సో మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలి ICD-11 గురించి ఇన్ డెప్త్ ఇన్ఫర్మేషన్ కావాలంటే ఇవన్నీ బ్రౌజ్ చేయొచ్చు. కానీ ఇక్కడ ఫస్ట్ పార్ట్ ఉంటుంది చూడండి, ICD-11 browser అనేది, ఇది మెయిన్. సో మనము వెబ్లో చూడాలనుకుంటే ఇది క్లిక్ చేయండి, ICD-11 browser అని క్లిక్ చేయండి. ఒక్కసారి మీరు ICD-11 browser అని క్లిక్ చేసిన వెంటనే మీకు స్క్రీన్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఇవన్నీ మనం చెప్పిన హైరార్కీ. సో ఏవైతే మనం 28 చాప్టర్స్ అని చెప్పామో చూసారా, ఇక్కడ 28 చాప్టర్స్ ఉంటాయి. సో ఇవన్నీ కలిపి మనకు 26, 27, 28, టోటల్ 28 చాప్టర్స్ ఉంటాయన్నమాట. సో ఈ 28 చాప్టర్స్లో మీరు ఏ డిసీజ్ అన్నా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఆటిజం అనుకోండి, ఆటిజం ఎక్కడ వస్తుంది? Chapter 6, mental behaviour and neuro developmental disorder. So దీన్ని ఎక్స్పాండ్ చేసి చూపిస్తాను. సో ఇక్కడ చూడండి, దీంట్లో 6th chapter వచ్చి సైకియాట్రీ are neuro సైకియాట్రీకి సంబంధించింది అనమాట. ఇక్కడ 6th వచ్చి mental behavioural neuro developmental disorders. Okay, దీన్ని క్లిక్ చేసిన వెంటనే ఇది లెవెల్ 1 అనమాట. లెవెల్ 2లో ఏమవుతుందంటే ఇక్కడ చూడండి, neuro developmental disorders level 2. ఇది ఇక్కడ వరకు పైన వచ్చి లెవెల్ చాప్టర్ తర్వాత ఇది లెవెల్ 1, ఇది level 2 neuro developmental disorders. Neuro developmental డిజార్డర్స్లో మళ్ళీ ఇక్కడ చూడండి, diseases associated with intellectual disorders. దీంట్లో 6A02 అనేది ఆటిజం స్పెక్ట్రమ్ డిజార్డర్ అనమాట. ఇది లెవెల్ 2 కిందికి వస్తుంది. సో లెవెల్ 2 కిందికి వస్తుంది. దీంట్లో ఆటిజంలో మళ్ళీ డిఫరెంట్. సో ఇది చూడండి, 6A02.0.1.2 ఇవన్నీ ఆటిజంలోనే ఆటిజం స్పెక్ట్రమ్ డిజార్డర్. ఇది వచ్చి లెవెల్ 2 అంటాం అనమాట. దీని కింద మళ్ళీ సబ్ డివిజన్స్. ఆటిజంని చూడండి ఎన్ని క్లాసిఫికేషన్ చేశారో, 0 నుంచి మనకు ఆల్మోస్ట్ ఆటిజంలో ఇది ఒక 5, 6, 7, 8. ఆటిజంలోనే మళ్ళీ 8 సబ్ టైప్స్ ఉన్నాయన్నమాట. 8 సబ్ టైప్స్ ఆఫ్ ఆటిజం అని మనం క్లియర్గా ఇక్కడ చూడొచ్చు. సో ఈ విధంగానే ఆటిజంకి ఒక్కటే కాదు, ఏ డిజార్డర్ తీసుకున్నా మీకు ఈ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. సో డాక్టర్ మీకు కరెక్ట్గా డయాగ్నోస్ చేశాడా లేదా, రాంగ్ డయాగ్నోస్ చేశాడా లేదా అని మీరు ఇక్కడ వచ్చి విత్ ప్రూఫ్ చూడొచ్చు.
ప్రతి ఒక్కరూ ఇది అప్పుడప్పుడు చూస్తూ ఉండండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఎప్పుడైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, డాక్టర్ ఏదన్నా మీకు అక్కడ డయాగ్నోసిస్ రాశారు, ఆ డయాగ్నోసిస్ మీకు దేని కింద వస్తుంది, సో మనకు ICD-11లో ఎక్కడ వస్తుందని మీరు రెగ్యులర్గా చూస్తూ ఉండండి. బట్ ఈ ICD-11కి కానీ ఏంటంటే మనకు ఇంకా సపరేట్ ఫాలో కావడానికి వెబ్ పేజెస్ కానీ లేకపోతే సోషల్ మీడియా కంటెంట్ కానీ ఏం లేవు. సో అంతా ఎంటీగా ఉంటుంది మీకు ఇక్కడ కింద. మీరు చేయాల్సింది ఏంటంటే ఇది చూడాలంటే World Health Organization, so World Health ఆర్గనైజేషన్కి సంబంధించిన వెబ్సైట్స్ కానీ అవన్నీ మీరు చూస్తూ ఉండొచ్చు. లేకపోతే అక్కడ lot of social media platforms ఉన్నాయి, యూట్యూబ్ కానీ లేకపోతే ఇన్స్టాగ్రామ్ కానీ అన్నీ ఉన్నాయి, ఫాలో కావచ్చు. బట్ ICD-11 మాత్రం అఫిషియల్గా ఏమీ సోషల్ యాప్స్ కానీ లేకపోతే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ కానీ లేవు. Thank you.
Fidicus Homeopathy.